Hi guys, welcome back to my channel. Guys చూస్తున్నారు కదా, ఈ నెట్ స్కర్ట్ని నేను వచ్చేసి ఫ్రాక్లా అయితే మార్చేసానండి. దీని మన్ దీని మీదకి ఏంటంటే pink colour blouse, pink colour half sari అండి. ఇది వేసుకుని వేసుకుని ఇంకా బోర్ కొట్టింది నాకు, అందుకనైతే నేను దీన్ని ఫ్రాక్ కింద అయితే మార్చేద్దాం అనిపించింది. నేనైతే దీని లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఉందండి. ఫ్రాక్ కాబట్టి నాకు కొంచెం షార్ట్ కావాలనుకుంటున్నాను, కింద ఈట్ చేసే అంత వద్దు అనిపించేసి పైన వచ్చేసి నేను ఒక ఎయిట్ ఇంచెస్ అయితే కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేసి దీన్ని ఏంటంటే లోపల లైనింగ్ ఉంది కదా, ఇది వచ్చేసి దీన్ని ఈ లైనింగ్ని మనం సెపరేట్ అయితే చెయ్యాలండి. ఈ సెపరేట్ చేయడం అనేది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీనే. జస్ట్ ఒక అయితే స్టిచ్ అయితే ఉంది, ఆ స్టిచ్ అనేది రిమూవ్ చేస్తే సరిపోతుంది. అలా అయితే ఇది పక్కన పెట్టేస్తున్నానండి. గైస్ ఇది మీటర్ ముక్క అయితే తీసుకున్నానండి నేను పై బాడీ స్టిచ్ చేయడానికి. ఇది వచ్చి నాకు డెబ్బై రూపాయలు అయితే పడిందండి. డెబ్బై రూపాయలు వచ్చేసి సెవెంటీ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే కోకిలా కాటన్ అంటారు కదండి, అంటే ప్యూర్ కాటను కాదు ప్యూర్ సిల్క్ కాదు, వేసుకుంటే చల్లగా ఉంటుంది, అలా అలాంటి టైప్ క్లాత్ అనమాట. కొంచెం మ్యాచ్ అయినట్టు ఉంది కదా అని చెప్పేసి నేను తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకేంటంటే మెడ వచ్చేసి నేను ఫోర్ అండి, వెడల్పు ఫోరు, లాంగ్ కూడా ఫోర్ పెడుతున్నాను. ఇన్ కేస్ మీరు కొంచెం కిందకి కావాలనుకుంటే కనుక పెంచుకోవచ్చండి, ఫైవ్ అలా పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే ఈ డ్రెస్ అనేది ఇంట్లోకి వాడేద్దామని చెప్పేసి మెడది కొంచెం పైకి పెట్టుకుంటున్నాను. షోల్డర్ కూడానే ఫోర్ ఇంచెస్ పెట్టానండి షోల్డరు. ఈ చంక రౌండ్ అనేది చంకకు వచ్చేసరికి సిక్స్ సెవెన్ అండి. అంటే ఇటు సైడ్ నేను డ్రా చేస్తున్నాను అది సిక్స్ అండి, ఇటు సైడ్కి వచ్చేసరికి సెవెన్. నాకు కొంచెం లూజ్గా ఉండాలి అని చెప్పేసి ఇంటి దగ్గర వాడేది కదండి, అందుకని చెప్పేసి నేను అలాగైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. కంప్లీట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, రౌండ్ ఇది వచ్చి నేను నెక్ నెక్లెస్ నెక్ అంటారు కదండి, నెక్లెస్ మెడ నెక్ అయితే పెట్టాను అనమాట. జస్ట్ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి కంప్లీట్గానే. ఏంటంటే నేను నెక్లెస్ నెక్కే కదా, చిన్నదే కదా అని చెప్పేసి మొత్తం రెండు కలిపి అయితే కట్ చేస్తాను. బ్యాక్ వచ్చి నేను రౌండ్ అయితే కట్ చేశానండి. తర్వాత చూసారు కదా, ఇదేంటంటే నాకు లెంత్ వచ్చేసి ట్వంటీ టూ వచ్చిందండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మనకి డాట్స్ కావాలి కదా, డాట్స్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇదేంటంటే షోల్డర్కి మధ్యలో తీసుకుంటున్నానండి, కరెక్ట్గా ఫ్రాక్కి అలాగైతే బాగుంటుంది. నేను ఆల్రెడీ వేసుకుంటున్నాను కాబట్టి. షోల్డర్ మార్కింగ్ వచ్చేసి ఫోర్ అండి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ తీసుకుంటున్నాను లెంత్. నాకు టా అది లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఉండాలి, అంటే పదిహేను ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి మనకి పై బాడీకి. ఇక్కడ డాట్స్కి వచ్చేసి నేను ఫోర్ అయితే తీసుకుంటున్నానండి. లెంత్ అనేది ఫోర్ ఉండాలి, అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు తీసుకుని డాట్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి అలాగైతే. ఇదిగోండి చూసారు కదా, మీకు ఒకసారి చూపిస్తున్నాను కరెక్ట్గా వస్తుందో లేదో అటువైపు ఇటువైపు కటింగ్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ అయితే నేను సపరేట్ అయితే చేసేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఏంటంటే చూసారు కదా, పై బాడీ వచ్చేసి నెక్లెస్ మెడ, బ్యాక్ బాడీ వచ్చేసి నెక్లెస్ మెడ వచ్చింది కదా. దీన్ని అయితే రౌండ్గా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. నేను ఏంటంటే ఇది నైట్ నైన్కి కట్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు ఐడియా వచ్చింది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మా మదర్ కొనుక్కున్నారండి, తను వేరే శారీ మీదకి కుట్టుకుందామని. నేను ఏంటంటే తను సిల్క్ మిక్స్ కదా, తను నేను వేసుకోలేను అనేసి అన్నది. నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చింది, ఎలాగో అది ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకున్నాను ఆ స్కర్ట్. ఇంకెలా గుర్తొచ్చి వెంటనే ఇలా అయితే కట్ చేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను హ్యాండ్ ఏంటంటే సింపుల్గానే జస్ట్ నార్మల్ హ్యాండే పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు ఇది రౌండ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎయిట్ అలా తీసుకుంటే సరిపోతుందండి. నా షోల్డర్ కొలత అయితే నాకు తెలుసు కాబట్టి, లేదంటే మీరు ఏంటంటే మీ డ్రెస్ కొలతను బట్టి అయితే కొలుచుకుంటే సరిపోతుంది. నేను హామ్ రౌండ్ అనేది అయితే డ్రా చేసేస్తున్నాను. హామ్ రౌండ్ డ్రా చేసేసి ఎయిట్ అయితే లెంత్ తీసుకున్నాను. మనం కటింగ్ అయితే చేసేస్తున్నానండి. నాకు దీని పక్కన ఏంటంటే ఇంకా కొంచెం క్లాత్ పడుతుంది అనమాట, సరిపోదు. నేను మిషన్ మీద కుట్టేటప్పుడు అయితే మీకు అతికానండి ముక్కలు, మళ్ళీ ముక్కలు అనేవి నేను అటాచ్ చేశాను, మీకు అవి కూడా చూపిస్తాను స్టిచ్ చేసేటప్పుడు. అంతే, కంప్లీట్ అయిపోయింది కటింగ్ అయితే. మొత్తం మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒకే దిక్కున పెట్టేశాను నేను. మొత్తం హ్యాండ్కి ఏంటంటే మార్కింగ్ చేసుకుంటాం కదా మిడిల్కి, అలాగైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. నేనైతే ఫస్ట్ ఏం చేస్తున్నానంటే డాట్స్ పెట్టాం కదండి, ఫ్రంట్ డాట్స్ బ్యాక్ డాట్స్ మొత్తం ఫోర్ డాట్స్ కదా. ఫ్రంట్ టూ డాట్స్ వస్తాయి, బ్యాక్ టూ డాట్స్ వస్తాయి కదా. నేనేంటంటే ముందు డాట్స్ అనేవి స్టిచ్ చేసేస్తున్నానండి. నేను ఏంటంటే మార్నింగ్ మార్నింగే లేచి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోతుందని చెప్పేసి అయితే ఎక్కానండి. అంతే టైం పట్టింది, కానీ నాకు కొంచెం ఇంట్లో పని, బట్టలు అవన్నీ మిషన్లో వేసుకుంటాను, ఈ పని చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి చేశాను. చాలా ఈజీగానే అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయినాయి. నేను డాట్స్ అయితే వేసాను, చూసారు కదా. ఇలా మనకి నీట్గా అయితే డాట్స్ అయితే అయిపోయినాయి. నేను ఏంటంటే హ్యాండ్స్కి అతుకులు వచ్చాయని చెప్పాను కదండి, హ్యాండ్స్కి అతుకులు కూడా అతికేసాను అనమాట. ఫస్ట్ ఏంటంటే మనకి ఏమైతే ఈ వర్క్ ఉన్నదో ఇలాంటివన్నీ ముందు కుట్టేసుకుంటే మొత్తం బాడీ అతకడం అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నేను ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్ అయితే అతికేసానండి మొత్తం టూ హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి మెడకి కావలసిన క్రాస్ ముక్కలు అయితే కట్ చేసి ఒక్కొక్కటిగా స్టిచ్ చేస్తున్నాను. మెడకి మనం ఏంటంటే ముక్క తిప్పాలి కదండి, అలా చేస్తున్నాను అనమాట, చేతి కుట్టు అది లేకుండానే. చూడండి నేను ఎలా అయితే క్రాసులు తీసుకున్నానో అలా క్రాస్ ముక్కలు అయితే తీసుకుని ఒక్కొక్కటి అటాచ్ చేసుకుంటా క్రాస్గా అయితే కుట్టాలి. మనకి ఏదన్నా మోడల్ నెక్ పెట్టుకున్నప్పుడు అక్కడ చిన్న చిన్న కటింగ్స్ అయితే ఇవ్వాలండి. నేను ఈ వీడియోలో అది మిస్ అయింది, కట్ చేసిన ముక్క అనేది. అక్కడ మనం ఎక్కడైతే కరువు అనేది రొటేట్ అవుతుందో అక్కడ చిన్న కట్స్ ఇచ్చుకుంటా మెడ అనేది తిప్పుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ ఏంటంటే క్రాస్ ముక్కలు అటాచ్ చేస్తాను కదా, ఒక సైడు స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. మనకి ముక్క తిప్పేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగ ఒక సైడు స్టిచ్ అనేది చేసేస్తే చూసారు కదా, ఒక సైడ్ స్టిచ్ అయితే కంప్లీట్ చేసేసాను నేను.
చెప్పాను కదండి ఇది నెక్లెస్ షేప్లో పెట్టాను అనేసి. చూడండి, ముక్క అయితే మనం పైనుంచి అయితే స్టిచ్ చేస్తున్నామండి. ఎందుకంటే బ్యాక్ సైడ్కి రొటేట్ చేసేస్తాం అనమాట. అప్పుడు ఈజీగా చాలా నీట్గా వస్తుంది అనమాట. నేను ముక్క అనేది పైనుంచే స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం అంటే ఎక్కడైతే కరువు షేప్ వస్తుందో అక్కడ కొంచెం మనం సూది అనేది క్లాత్కి దించి దాన్ని పక్కకు రొటేట్ చేసుకుని అక్కడ చిన్న కుచ్చులాగా పెట్టుకుని రొటేషన్ అయితే చేయాలండి. రొటేషన్ చేసి మళ్ళీ ఎక్కడైతే కుచ్చు వస్తుందో అక్కడ వరకు మనం మిషన్ మీద స్టిచ్ అయితే వేయాలి. మళ్ళీ అక్కడ చిన్న మడత అయితే పెట్టాలి. మీకు ఏంటంటే మనం ఫ్రిల్స్ ఇచ్చేటప్పుడు ఎలాగైతే పెడతామో సేమ్ అలాగే రొటేట్ చేసుకుంటూ రావాలండి. అలా రొటేట్ చేస్తే మనకి ఎటువంటి నెక్ అయినా సరే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, సేమ్ ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో నేను, మీరు అలాగే స్టిచ్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. నెక్లెస్ మెడ కాదు, మనం ఎంత మెలికలు పెట్టుకున్న మెడ అయినా సరే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. దీన్ని ఏంటంటే నెక్స్ట్ మనం కిందకి రివర్స్గా నొక్కేస్తామండి. కిందకి రివర్స్గా నొక్కి కట్ చేసేస్తున్నాను నేను ఇక్కడ, క్లాత్ ఎక్కువైందని చెప్పేసి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఏంటంటే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేస్తాము. చూసారు కదండి, మనం ఎక్కడైతే ఫ్రిల్స్ పెట్టామో అక్కడ ఈ కటింగ్స్ అనేవి చెయ్యాలి. కటింగ్స్ చేస్తే మనకి రొటేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ముక్క తిప్పడం ఈజీ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మీరు కావాలంటే డబల్ స్టిచ్ అనేది ఇలా కటింగ్స్ చేసిన తర్వాత మీకు ఏమైనా ఎక్కువ కట్ అయినట్టు ఉంటే ఒక స్టిచ్ అయితే వేసుకోండి. జస్ట్ వాటిని రివర్స్ చేసి నేను పైనుంచి మళ్ళీ ఒక కుట్టు అయితే కుడుతున్నానండి. ఒక ఏదైతే ఇప్పుడు ఫోల్డ్ చేసామో జస్ట్ దాని మీదే కుట్టు అయితే వెయ్యాలండి. కరెక్ట్గా దాని మీదే కుట్టు వేసుకుంటే మనకి నెక్లెస్ మెడ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దాని పక్కన అంటే ఒక ఫైవ్ ఎంఎం కానీ ఒక ఫోర్ ఎంఎం కానీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ దాని పక్కన ఒక స్టిచ్ చేసుకుంటే మనకి చేతి కుట్టు అవసరం లేకుండా మెడ అనేది అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మీకు ఈ వీడియో అంతా నేను ఎంత ఫుల్గా ఎందుకు పెడుతున్నానంటే మ్యాక్సిమం మనకి స్టిచ్ చేసేటప్పుడు మెడ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మెడ కుట్టడం బాగా తెలియాలి, అందుకని చెప్పేసి నేను ఇది ఫుల్ వీడియో అయితే క్లియర్గా పెడుతున్నాను, క్లియర్గా చెప్తున్నాను కూడా. కంప్లీట్గా బాగా వస్తుందండి. చూడండి అసలు నేను ఎలాగ కుడుతున్నాను అన్నది కూడా చూడండి. ఏంటంటే ఇలా క్రాస్లు ఎక్కడైతే వస్తున్నాయో అంటే మనం ఎక్కడైతే రొటేషన్ తిప్పాలో అక్కడ మనం ఏంటంటే సూది దించుకోవాలి. సూది దించి క్లాత్లోకి మళ్ళీ దాన్ని పక్కకు పెట్టి అలాగే చూసారా నేను అలా రొటేషన్ చేస్తున్నాను. అలా రొటేట్ చేసుకుంటూ కుట్టుకుంటే ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ తెలియాలండి. మెడ బాగా పర్ఫెక్ట్గా రావాలంటే అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది, నో ప్రాబ్లం. ఇన్ కేస్ స్టార్టింగ్లో ఎవరి దగ్గరైనా మీ దగ్గర కూడా నాకులాగే స్కర్ట్స్ ఉండి ఉండిపోతే మీరు కూడా ట్రై చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే ఇది ఎంత ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. మెడ కుట్టుకోవడం అనేది లేదు, మీరు రౌండ్ నెక్కే పెట్టేసుకుంటామంటే అది చాలా ఇంకా హ్యాపీ, టైం సేవింగ్ కూడా. ఏంటంటే ఇది చిన్న చిన్న మోడల్స్ అండి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మోడల్స్ కుట్టాలన్నా ఇది బాగా ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. చూసారు కదా, ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దాని మీద నేను చెప్పినట్టుగానే జస్ట్ చిన్న గ్యాప్ ఇచ్చుకుని మనం మళ్ళీ దాని మీదే స్టిచ్ అయితే వేస్తే ఇక్కడ కూడా చూడసారా, నేను సేమ్ అదే రొటేషన్ రావాలన్నమాట. ఎక్కడైతే మనకి మలుపు అనేది వస్తుందో అక్కడ జస్ట్ ఒక్క సూది పెట్టి దించేసామంటే కనుక పర్ఫెక్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మెడ పని అయిపోయింది కదా, ఇంకా బ్యాక్ సైడ్ నెక్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ నెక్ రౌండే కాబట్టి మామూలుగా రౌండ్ అయితే అతికేస్తున్నాను. మనకి రౌండ్ అదేనండి, రౌండ్ పెద్ద పని ఉండదు కదా, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ నెక్ అయితే రౌండ్గా అతికేస్తున్నాను అనమాట. సేమ్ ఈ ముందు మనం ఎలాగైతే నెక్లెస్ మెడ కుట్టామో ఒక స్టిచ్ వేసుకోవడం, మళ్ళీ రివర్స్ చేసుకోవడం, చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలండి. దీనికి చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకుని రౌండ్ అయితే తిప్పేసి సేమ్ పైన ఒక కుట్టు, మళ్ళీ ఒక చిన్న గ్యాప్ ఇచ్చి కుట్టు అయితే కుట్టేసేస్తున్నాను నేను. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి క్లియర్గా చూడండి. ఓకే, ఇదైతే కుట్టు అయితే వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఏంటంటే ఇంకా షోల్డర్స్ అయితే అతికేస్తున్నానండి. అటువైపు షోల్డరు, ఇటువైపు షోల్డర్స్ డబల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను నేను. చూసారు కదా డబల్ స్టిచ్ అనేది కూడా ఎలా చేస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది షోల్డర్స్ అతకడం. సేమ్ ఇటువైపు అయితే ఎలా అయితే స్టిచ్ చేశానో అటువైపు కూడా అలాగే షోల్డర్ అయితే అతికేసానండి. షోల్డర్స్ అతికేసి ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్ అనేవి అతుకుతున్నాను. ఈ షోల్డర్స్ రెండు ఈక్వల్గా లేకపోతే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటే కటింగ్ చేసుకోవడమేనండి. కటింగ్ చేసుకుని మనం హ్యాండ్ అనేది సేమ్ ఎలా నేను ఎలా అతుకుతున్నానో అది కూడా చూడండి. అంటే కొంచెం సింపుల్ ట్రిక్స్ ఉంటాయండి, అంటే ఫ్రంట్కి బ్యాక్కి ఒకేసారి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా హ్యాండ్ అతకడం వల్ల టైం సేవ్ అవుతుంది మనకి. చూసారు కదా నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో సేమ్ ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత జస్ట్ మళ్ళీ దాన్నే మనం రివర్స్లో పెట్టుకుంటే, రివర్స్ చేసుకుంటే డబల్ స్టిచ్ అనేది కూడా ఒకేసారి అయిపోతుందండి. నెక్స్ట్ మళ్ళీ అదే కంటిన్యూ చేసేస్తే కింద వరకు కుట్టు అయితే వచ్చేస్తుంది. ఫుల్ హ్యాండ్ స్టిచ్ అనేది వేసేస్తాం అనమాట. మళ్ళీ జస్ట్ దాన్ని ఒక్కసారి రివర్స్ చేసుకుని మనం హామ్ సెంటర్ వరకు వచ్చి ఉంటే హ్యాండ్ సెంటర్ వరకు వేసుకుంటే డబల్ స్టిచ్ అనేది అక్కడికలా కంప్లీట్ అయిపోతుందండి. చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇటువైపు కూడా హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయిందండి పై బాడీ. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాను కదా స్కర్ట్ అనే దాన్ని సెపరేట్ సెపరేట్గా చేసామనేసి సెపరేట్ సెపరేట్గా చేసేసి ఇటు సైడ్ చివరంతా అయితే ఇప్పలేదండి. చూడండి పై మాత్రం, అంటే ఇది కుచ్చులు పెట్టాలి కాబట్టి పై బాడీ మాత్రమే ఇప్పాను అనమాట, పై వరకు ఇప్పి. నెక్స్ట్ ఏంటంటే లోపల లైనింగ్కి నేను ఈ పైన నెట్ ఉంది కదండి, నెట్ క్లాత్ని కుచ్చులు పెట్టి అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి లైనింగ్ అనేది వాడు ఫుల్గా ఇవ్వడండి, ఇది రెడీమేడ్, ఇది మీషోలో తీసుకున్న డ్రెస్ అనమాట. అందుకని చెప్పేసి నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. చూసారు కదా ఇప్పుడు ఏంటంటే ఈ పై పార్ట్ అనేదాన్ని నేను కుచ్చులు వేస్తా, ఆ కింద లోపల లైనింగ్కి అయితే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ లోపల లైనింగ్ అనేది నాకు ఇప్పుడు నేను బాడీ కుట్టాను కదండి, ఆ బాడీకి కొలత కొలిచాను. కొలత కొలిస్తే నాకు గట్టిగా అయితే ఒక సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది అంతే. అందుకని చెప్పేసి మళ్ళీ ఏంటంటే ఈ బాడీని తీసుకొచ్చి మనం దానికి అటాచ్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. మీకు ఫస్ట్ ఏంటంటే ఇది నేను అలాగా ఫ్రిల్స్ అనేవి పెడుతున్నాను చూడండి. నా వైపుకి అయితే నేను ఫ్రిల్స్ ఇచ్చుకుంటున్నాను దూరం దూరంగా, కొంచెం దూరం దూరంగా. ఈ నెట్ బాడీ అనే దాన్ని లోపల ఇన్నర్ బాడీకి కరెక్ట్గా సరిపోయేటట్టు. మీరు ఏం చేస్తారంటే నెట్ బాడీని సగం చెయ్యండి, సగం చేసి అక్కడ చిన్న టక్ పెట్టుకోండి. అలాగే ఈ బాడీని కూడా లోపల ఉన్న లైనింగ్ బాడీని కూడా సగం చేసి టక్ పెట్టుకోండి. టక్ పెట్టుకుని వాటికి అంటే కరెక్ట్గా సగానికి సగం అడ్జస్ట్ చేయగలిగితే మనకి ఆ ఫ్రాకు డిజైన్ అనేది చాలా అందంగా వస్తుందండి. అంటే ఒక్కొక్క చోట కుచ్చులు ఎక్కువ పెట్టినట్టు, ఒక్కొక్కసారి కుచ్చులు తక్కువ పెట్టినట్టు అలా కాకుండా నేను అందుకని మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. సగం సగం చేసుకుని వాటికి టక్స్ ఇచ్చుకుని మీరు అలా కనుక స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, నాదైతే పైన కుచ్చులు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఈ పై బాడీకి అంటే ఇది ఒకే అంటే మనకి కట్స్ లేవు కదా, అందుకని చెప్పేసి నేను ఒక సైడు ఫ్రంట్ బాడీకి నా డ్రెస్ అది తీసుకుని చేతికి అదే హ్యాండ్ ఎంతవరకు దూరం ఉంది, చంక ఎంతవరకు ఉందని చెప్పేసి నా డ్రెస్ ఆదిని పట్టేసి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్టిచ్ వేసి చూడండి బాడీ కూడా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అంటే ఒక్క సైడ్ అండి, అంటే ఇది నేను కట్ చేసుకున్నది ఏం కాదు కదా ఓన్గా, అంటే ఉన్నదాన్నే నేను రీమోడల్ చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా నా ఐడియాని అయితే నేను మార్చుకున్నాను అనమాట. లేదంటే మనం ఎటు సైడ్ అటు సైడ్ కట్ చేసుకోవచ్చు, మళ్ళీ కటింగ్ చేస్తే అది నెట్ట కదా పాడవుతుందని చెప్పి నేను ఒక సైడ్ అయితే స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. చూసారు కదా, మొత్తం ఏంటంటే త్రీ మూడు కుట్లు అయితే వేస్తున్నాను సైడ్ సైడ్గా గ్యాప్ ఇచ్చి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెట్ని అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి. దీనికి కూడా కుచ్చులు వస్తాయండి, అంటే మనకి ఎక్కువ రావు, తక్కువ కుచ్చులు వస్తాయి అన్నమాట. అంటే ఫ్రంట్ ఒక త్రీ వచ్చినట్టున్నాయి నాకు, బ్యాక్ సైడ్ ఒక త్రీ వచ్చినాయి. మీకు ఫ్రంట్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఫ్రంట్ కొంచెం ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది నెట్ కాబట్టి మనం ఎలా పెడితే అలా ఫోల్డ్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఫ్రంట్ నాకు సరిపోయినాయి అనమాట. ముందుగా నేను పెట్టుకున్నవంతా చాలా పర్ఫెక్ట్గా అనిపించింది, అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ ఒక త్రీ కుచ్చులు పెట్టాను, బ్యాక్ సైడ్ ఒక త్రీ కుచ్చులు అలాగ వచ్చినాయి అనమాట, సరిపోయినాయి అనమాట పర్ఫెక్ట్గా. అలాగా చూసారు కదా, ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడమే. దీనికి కూడా మనం టక్స్ పెట్టుకోవడమేనండి, సగం సగానికి టక్స్ పెట్టుకోవడం. దీనికి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే అంటే చిన్న చిన్నవి ఇచ్చుకుంటే సిక్స్ ఎన్నో వచ్చినాయి, నేను చిన్న చిన్నవి ఇచ్చినట్టున్నాను. కుచ్చులు ఇచ్చే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే మనం సైడ్ మళ్ళీ స్టిచ్ చేసేసుకోవడమే. నేను ఏంటంటే అదేనండి, అటువైపు నెట్ వైపు అయితే స్టిచ్ చేశాను కదా, సేమ్ ఇటువైపు క్లాత్ నుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసాను, డబల్ స్టిచ్. నెక్స్ట్ వచ్చేసి సైడ్ స్టిచ్ అనేది వేసేసుకోవడమే. ఇదేంటంటే మనకి లెంత్ ఎంత ఉందో బాడీ లెంత్ బాడీ లూజ్ అవి కొలతలను బట్టి నేనైతే కుట్టయితే వేసేసాను. కిందకు వచ్చేసరికి మనం చివరి వరకు స్టిచ్ చేసేసుకుంటే మనకి లూజ్ అనేది అయితే ఎక్కువ ఉంటుందండి. కింద పరికిని కదా మనం చేసేది ఇదంతా స్కర్ట్ కాబట్టి చివరి వరకు అయితే స్టిచ్ చేసాను. ఆల్రెడీ ఇది ఏంటంటే మడత పెట్టేసి ఉందండి, ఆల్రెడీ స్టిచ్ చేసింది మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి నేను ఇంకా దాన్ని ఏమీ డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. సేమ్ అలాగే స్టిచ్ అయితే వేసేసాను. చూడండి కంప్లీట్గా చూసారు కదా, నేను ఎలా అయితే మడతుందో సేమ్ అదే దాన్ని ఇంకా డిస్టర్బ్ చేయకుండా మడతనైతే సేమ్ అలాగే స్టిచ్ చేస్తానండి. ఇది ఆల్రెడీ నేను కొంచెం యూజ్ చేశాను కాబట్టి నెట్ నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి కింద కట్ వర్క్ ఇచ్చాడండి. కట్ వర్క్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఫ్రాక్ అంటే కొంచెం ఈట్ చేసేటట్టే కదా మనం వేసుకుంటాము, అదే స్కర్ట్ అంటే. దానివల్ల ఏంటంటే కొంచెం కింద రేసుల్లా కట్ట వచ్చేస్తే నేను కింద కట్ చేసేసి ఆ కట్ వర్క్ అనేదాన్ని తీసాను అనమాట. కట్ వర్క్ అయితే తీసేసి కట్ చేసి కింద ఒక మడత పెట్టి స్టిచ్ అయితే వేసేసాను. నెక్స్ట్ అలాగే లోపల లైనింగ్ కూడా ఇప్పుడు నేను చూ చూపిస్తున్నాను కదా, ఇది కూడా మడత పెట్టేసి కుట్టు అయితే వేసేసానండి. నేను ఆ కట్ వర్క్ కట్ చేయడం అది ఇంకేం పెట్టలేదు, ఎందుకంటే ఇంకా మీకు అంత ఇంపార్టెంట్ కాదు అనిపించింది. నేను మ్యాక్సిమం ఇంపార్టెంట్ అయినంత వరకే వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఒక సైడు చెప్పింది సేమ్ మళ్ళీ ఇంకొకటి మీకు అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే అలా చేస్తాను. నేనైతే ఈ ఫ్రాక్ వేసుకుని చూసానండి, నాకు ఇక్కడ గుచ్చుకున్నట్టు అనిపించింది అనమాట ఈ బాడీకిని కింద పరికినికి అటాచ్ చేసిన చోట. అందుకని నేను ఏం చేశానంటే నా దగ్గర ఆల్రెడీ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని కొంచెం ఒక ఒక వన్ ఇంచు కట్ చేసుకున్నాను. లాంగ్ అయితే నేను కొలత ఏం కొలుచుకోలేదు, జస్ట్ లాంగ్ ఎక్కువగానే తీసేసుకున్నాను. తీసేసుకొని రెండు వైపులకి మడత పెట్టేటట్టు చూసి మడత అయితే పెట్టేసి రెండు వైపులకి కలిపి, అంటే పైన కింద కూడా కలిపేసి ఒకే ఒక స్టిచ్ చేస్తానండి. చూడండి ఒకసారి, ఇది ఎందుకంటే కంఫర్ట్ ఉండాలి కదండి మనం వేసుకుంటే, కంఫర్ట్ లేకపోతే ఎక్కువసేపు ఉంచుకోలేము. అందుకు ఎందుకంటే మనం నేను ఏంటంటే ఇది ఇంట్లో వేసుకోవడానికంటే మార్నింగ్ వేసుకుని మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచుకోవాలి కాబట్టి ఆ కంఫర్ట్ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని నేను ఏం చేశానంటే ఈ క్లాత్ అనేది అటాచ్ చేసాను. అటాచ్ చేసేస్తే అసలు ఇంకా నాకు ఎక్కడ గుచ్చుకోవడం కానీ, అంటే పైన ఎలాగో కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది, ఇన్ కేస్ సమ్మర్ కూడా వేసేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఈ గుచ్చుకున్న చోట అయితే నేను క్లాత్ అనేది అటాచ్ చేస్తానండి. ఇన్ కేస్ మీ దగ్గర ఇటువంటివి ఏమన్నా గుచ్చుకునేవి అలా అనిపిస్తే కనుక ఇలా క్లాత్స్ అయితే అటాచ్ చేసేసుకోండి, చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. నేనైతే ఒక స్టిచ్ చేస్తాను కదా, చూసారా, ఇది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రం చాలా బాగుందండి వేసుకున్న నా ఫైనల్ లుక్ చూసారా ఎంత బాగుందో. ఆ రోజు ఈవినింగే నేను బీచ్కి అయితే వేసుకెళ్ళాను. మా వాళ్ళందరూ ఇది స్కర్ట్ కదా, నువ్వు ఎప్పుడు ఫ్రాక్ కింద చేసేసావు అని అన్నారు. ఒక్క నైట్ నైన్కి కుట్టాను, మార్నింగే స్టిచ్ చేసాను, ఈవినింగ్ వేసుకున్నాను. Thanks for watching, bye.